ఈ కథలో మనం వేదవ్యాసుడు ఎలా జన్మించాడు, ఆయన పుట్టుకకు కారణం ఎవరు, వారి యొక్క తల్లిదండ్రులు ఎవరు, ఆయన జన్మకు రహస్యం ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. అధర్మం బాగా పెరిగిపోతున్న సమయంలో దేవతలందరూ కూడా వెళ్ళి ఈశ్వరుడి దగ్గరికి ఆయన్ని ప్రార్థిస్తారు. స్వామి, అధర్మం అనేది చాలా ఎక్కువ పెరిగిపోతుంది, దీనిని ఆపడానికి ఎవరు లేరా భూమిపైన, ఎవరినో ఒకరిని సృష్టించి పంపించండి అని దేవతలు అడుగగా, అప్పుడు శివుడు త్వరలోనే ఒక మహర్షి భూమి మీద జన్మిస్తాడు, ఆయన వేదవ్యాసుడుగా ప్రసిద్ధి చెందుతాడు, ఆయనే ధర్మాన్ని పాటించేలా రచిస్తాడు, ధర్మ మార్గాన్ని చూపిస్తాడు అని శివుడైతే దేవతలకు చెబుతారు. వేదవ్యాసుడి యొక్క అసలు పేరు కృష్ణ దైవపాయ వ్యాసుడు అని అర్థం. ఆయన తల్లి పేరు సత్యవతి, ఆయన తండ్రి పేరు మహర్షి పరాశరుడు. వారు యమునా నది మధ్యలో ఒక ద్వీపం ఉంది. ఆ ద్వీపంలో ఉన్నప్పుడు వ్యాసుడు జన్మించాడు. అందుకే వ్యాసుణ్ణి ద్వపాయ అని పిలిచేవారు. ఆయన పుట్టుకతోనే గాఢమైనటువంటి నీలివర్ణంతో పుడతాడు. అందుకే ఆయన్ని కృష్ణ అనే పేరుతో కూడా పిలుస్తారు. వ్యాసుడు చిన్నతనంలోనే వారి యొక్క తల్లిదండ్రులతో ఇలా అన్నాడు: అమ్మ, నన్ను అడవులకు పంపండి, నేను చేయవలసినటువంటి మహోన్నత పనులు చాలా ఉన్నాయి, మహర్షితత్వం కోసం నన్ను పంపించండి అని అడిగాడు తల్లిదండ్రులని. అందుకు తల్లి అనుమతించడంతో చిన్న వయసులోనే వ్యాసుడు అడవుల్లోకి వెళ్ళి బ్రహ్మజ్ఞానం అలాగే వేద జ్ఞానాన్ని తపస్సు చేసి సంపాదించుకున్నాడు. వ్యాసుడు అప్పుడు వేదాలు చాలా పొడవుగా కష్టంగా ఉండేది. దానిని ఆయన 4 భాగాలుగా విభజించాడు. అవేంటంటే మొదటిది ఋగ్వేదం, అలాగే రెండవది యజుర్వేదం, అలాగే మూడవది సామవేదం, అలాగే నాలుగవది అథర్వవేదం. ఈ వేదాలన్నింటినీ ఈ నాలుగుగా విభజించడానికి ముఖ్య కారణం ఏంటంటే, అందరికీ, మానవులకి అందరికీ చాలా సులభంగా అర్థమయ్యే విధంగా ఈ 4 భాగాలుగా విభజించాడు వ్యాసుడు. అప్పటి నుంచి ఆయనకి వేదవ్యాస అనే బిరుదు కూడా ఆపాదించిందన్నమాట. వేదవ్యాసుడు పుత్ర ప్రవృత్తి, అలాగే రాజకీయాలు, యుద్ధాలు, ధర్మం, మోక్షం వీటి అన్నింటిపై బాగా అవగాహన కలిగి ఉన్నాడు. ఆయన తన మహాగ్రంథమైనటువంటి మహాభారతాన్ని రచించాలని అనుకున్నాడు. అందుకుగాను వ్రాయడానికి ఒక మనిషి కావాలి కాబట్టి స్వయంగా వినాయకుడే వచ్చి శాస్త్రాన్ని రాయడానికి ముందుకొచ్చాడు. వ్యాసుడు వినాయకుడితో ఇలా చెప్పాడు, నా మాటలు నిరంతరం వస్తూనే ఉంటాయి, అయితే నువ్వు ఆపకుండా రాయాలి అని చెప్పాడు వ్యాసుడు. అందుకు వినాయకుడు, నీవు ఎంత స్పష్టంగా చెబితే నేను అంత స్పష్టంగా అంత వేగంగా రాయగలను. నీవు చెప్పే దాంట్లో అర్థం ఉండాలి, అర్థమయ్యేలాగా చెప్పాలి అని చెప్పాడు విఘ్నేశ్వరుడు. ఇలా దేవుడు మరియు మహర్షి కలిసి ధర్మ శాస్త్రమైనటువంటి మహాభారతాన్ని రచించారు. వ్యాసుడు మహాభారతంలో ఒక రచయిత మాత్రమే కాదు, అందులో ఒక పాత్ర కూడా. ధృతరాష్ట్రుడు, పాండురాజు, విద్యార్థిక్షుడు వీరందరికీ వ్యాసుడు తండ్రి. ఆయన పాత్ర మహాభారతంలో సాచి తత్వవేత్త, అంటే సలహాదారుడని అర్థం. అంతేకాక వేదవ్యాసునికి త్రికాల జ్ఞానం కూడా ఉండేది. భవిష్యత్తులో జరిగే అన్ని దుస్థితులు కూడా తెలుసుకొని ఆయన ధర్మమేమిటో అధర్మమేమిటో కూడా తెలియజేసేవాడు. అంతిమంగా వ్యాసుడు హిమాలయాల్లోకి తపస్సు కొరకు వెళ్ళాడు. అక్కడే అతను చిరకాల జీవనం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పటికీ కూడా వేదవ్యాసుడు చిరంజీవిగా ఉన్నాడని పురాణాలు చెబుతున్నాయి.